కాదంబరి జెత్వానీ కేసులో ఒక మహిళగా అమ్మాయి ఎన్నో వేధింపులకి గురయ్యి గత ప్రభుత్వంలో ఒక సీఎంఓ పాత్ర ఉండి, ఒక సలహాదారుడి పాత్ర ఉండి, ఐఏఎస్ ఐపీఎస్ల ఐపీఎస్ల పాత్ర ఉండి కూడా గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఏఎస్ లాగా పనిచేసిన దాఖలాలు కనపడుతున్నప్పటికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇప్పుడు chandrababunaidu గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జెత్వానీ కేసు మళ్ళీ వెనక్కి బ్యాకప్ చేసుకోవటం, మరి దానిలో భాగంగా ఆ అమ్మాయిని నిజంగా ఎంత చిత్రహింస అంటే ఒక మహిళని పదిహేను రోజుల పాటు మీరు ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి అర్ధరాత్రి పూట పిలిచి ఆ అమ్మాయిని వేధింపులకి గురి చేశారంటే మహిళా లోకం సిగ్గుపడే విధంగా సాయంత్రం ఆరైన తర్వాత ఒక మహిళని పోలీస్ స్టేషన్లో అసలు ఉంచకూడదు అనేది రూలు. రూల్స్కి విరుద్ధంగా మీ ఇష్టం వచ్చినట్టు అంటే జిందాల్ గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ సజ్జల గారికి కానీ ఎంత ముట్టిందనేది సమాధానం ముందు మీరు చెప్పాలి. ఊరికే ప్రభుత్వం వచ్చి రెండు మూడు నెలల ముందే మీరు అది పీకలేదు ఇది పీకలేదని మీడియా ముందుకు వచ్చే జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు కానీ, నందిగా సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు కానీ మైక్ ముందుకు వచ్చి ఏం మాట్లాడాడండి? ఇది చేస్తే తప్పేంటి తప్పేంటి అంటావే, మరి మహిళలకి నీ ప్రభుత్వంలో ఏ న్యాయం జరిగింది అంటే నీ సాక్షి పేపర్లో రాసిన నీ బ్లూ మీడియాలో రాసిందే కరెక్టా? బ్లూ మీడియాని బూచిగా చూపిస్తూ బ్లూ మీడియా ప్రతి వాళ్ళని మహిళకి అన్యాయం జరిగితే దాన్ని ఎంతో చించేసినట్టుగా గత ప్రభుత్వంలో రాసుకోవటం తప్పితే ఈ ఈ జెత్వానీ కేసులో మాత్రం ఈ ముగ్గురు ఐపీఎస్ని, ఎందుకంటే ఇది ఇంకెవరైనా తప్పు చేయాలి అంటే భయపడే విధంగా ఈ ముగ్గురు ఐపీఎస్ని రామాంజనేయులు గారు కానీ, విశాల్ గున్ని గారు కానీ, కిరణ్ రాణా గారిని కానీ, క్రాంతి రాణా గారిని కానీ సస్పెండ్ చేయటం అనేది నిజంగా మేము ఇప్పుడు కూటమి మహిళా నాయకురాళ్ళుగా మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. ఇలాగే ఏ మహిళకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా వెంటనే స్పందించేది chandrababunaidu గారు, లోకేష్ గారు. ఇప్పటికీ కూడా వాళ్ళ బుద్ధి ఎలాంటిదంటే వాళ్ళ ప్రభుత్వం మారినా కూడా గురువింద నలుపు చూసుకున్నట్టుగా ఇప్పటికీ కూడా వాళ్ళ పేటీఎం కుక్కల చేత హోమ్ మినిస్టర్ని కానీ, pawankalyan గారిని కానీ, బీజేపీ పార్టీ వాళ్ళని కానీ, chandrababu గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఏ విధంగా మాట్లాడిస్తున్నారంటే నిజంగా మీకు సిగ్గుందా లజ్జుందా అని మేము అడుగుతున్నాం.
ముఖ్యంగా ఏదైతే కాదంబరి జెత్వానీ కేసు వచ్చేసి దాదాపుగా చాలా నెలల క్రితమే ఆమెది సజ్జన్ జిందాల్పై ఆమె పెట్టిన కేసుని అక్కడ ఆ ప్రభుత్వాలకి ఇక్కడున్న ఇంతకు ముందున్న వైసీపీ ప్రభుత్వానికి ఉన్న సంబంధాలతో వాళ్ళు అక్కడ ఆమె ఆ కేసు జిందాల్ మీద పెట్టారు కాబట్టి ఇక్కడ ఈమెను తీసుకొచ్చి ఇక్కడ ఈమె మీద కేసులు పెట్టడం, ఆ కే అక్కడ ఆ కేసు విత్డ్రా చేసుకుంటే ఇక్కడ ఈ కేసుని మేము మీ కేసుని విత్డ్రా చేసుకుంటామంటే ఆమె నానా విధాలుగా టార్చర్ పెట్టడం, ఇవన్నీ జరిగిపోయిన చాలా విషయాలు ఉన్నాయి. ఈ కేసులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. అది అధికారుల, రాజకీయ నాయకుల, ఐఏఎస్ల, ఐపీఎస్ల, దీన్ని మాత్రం మీరు తప్పకుండా కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పుడున్న ప్రభుత్వం, అలాగే మన హోంమంత్రి మహిళ కాబట్టి ఆవిడ చాలా సీరియస్గా ప్రతి కేసుని స్టడీ చేస్తున్నారు కాబట్టి సత్వరమే కాదంబరి జత్వానికి న్యాయం జరగాలని మీ ఇప్పుడు కూటమి అభ్యర్థులందరం కూడా మహిళల తరపున డిమాండ్ చేస్తూ ఆమెని ఆమె కేసులో ఎంత పెద్దవాళ్ళున్నా వాళ్ళని శిక్షించాలని, ఈ కేసు సత్వరమే పరిష్కారం అవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు సినీ నటి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేసినందుకు మా నారా chandrababunaidu గారికి, వంగలపూడి అనిత గారికి మేము కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో మహిళల మీద దాడులు, మరి దళితుల మీద దాడులు, మరి ఆనాటి మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ మహిళల మీద అనేకమైనటువంటి దాడులు చేసినా కానీ మరి ప్యాలెస్లో కూర్చొని మొద్దు నిద్రపోతున్న జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పట్టించుకోకుండా మరి గత ప్రభుత్వంలో జత్వానీ కేసులో కూడా అనేకమైనటువంటి పదిహేను రోజులు హెరాస్మెంట్ చేసినా కానీ మొద్దు నిద్రపోతా ఈరోజు ఆ కేసుని ఎటువంటి సాల్వ్ చేయకుండా ఉన్న పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే జత్వానీ గారి కేసుని వెంటనే పునర్పరిశీలించి నారా chandrababunaidu గారు మహిళల వైపు కన్నెత్తి చూస్తే ఖబర్దారని ఇచ్చిన వ్యాఖ్యలను మేమెంతో సమర్థిస్తూ సత్వరమే ఆ ముగ్గురు నిందితులకి కేసు శిక్ష పడేలాగా, అదేవిధంగా సజ్జలను కూడా వెంటనే ఆయన మీద ఉన్న ఆరోపణలన్నింటిని కూడా గుర్తించి ఆయనకి వెంటనే శిక్ష పడే విధంగా మేమందరం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.
జత్వానీ కేసు విషయంలో మరి ముంబై నుంచి andhrapradesh కి వచ్చి ఇక్కడ ఆ బాధలన్నీ వెల్లబుచ్చుకుంటే జయహో కూటమి ప్రభుత్వం అనే విధంగా ఈ ప్రభుత్వం ఎంత మంచి తీర్పు ఇచ్చింది. ముగ్గురు ఐఏఎస్ఎల్ని ఈ రోజున సస్పెండ్ చేయడం అనేది చాలా గర్వించదగిన విషయం. మరి గత ప్రభుత్వంలో అంబటి దగ్గర నుంచి ఎంతోమంది మహిళల మీద మరి ఎమ్మెల్యేలు మంత్రులే అకృత్యాలకి తెగబడి చండాలంగా మాట్లాడి మరి వీడియోలు కూడా బయటకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఈ మొన్న జానీ మాస్టర్ మీద ఎప్పుడైతే ఆయన మీద ఒక ఆరోపణ వచ్చిందో వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే chandrababunaidu గారు వాళ్ళ ఎమ్మెల్యే కానీ ఆ మహిళల మీద ఎక్కడైతే వాళ్ళ మీద తిరుపతి దగ్గరలో ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. కూటమి అన్నా ఒక నాయకుడన్నా chandrababunaidu గారు ఆయన్ని చూసి సిగ్గుపడాలి. వైసీపీ నాయకులు ఎవరైనా సరే కూడా గత ప్రభుత్వంలో మీరు ఏం చేశారు, ఈరోజు ఏం జరుగుతూ ఉంది, chandrababunaidu గారు ఎలా పరిపాలన చేస్తున్నారు అనేది మీరు చూసి సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా నోర్లు పెట్టుకుని మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. రాబోయే కాలంలో మహిళలకి అన్నీ మంచిగా జరుగుతాయి. మహిళల కోసం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను వంగలపూడి అనిత గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, వీళ్ళని సస్పెండ్ చేయడం కాకుండా గట్టి చర్యలు తీసుకుని వీళ్ళ మీద శిక్ష పడే వరకు పోరాటం చేస్తాం మేమందరం కూడా. మీరు శిక్ష పడే వరకు మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.